భాదాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం కిన్నెరసాని ప్రాజెక్టు గేట్లు అత్యవసరంగా ఎత్తివేయడంతో తొంభై పశువులతో పాటు దంతెలబోర గంగదేవి గుప్ప గ్రామాలకు చెందిన ఏడుగురు వాగు ఉధృతిలో చిక్కుకున్నారు ఇదే క్రమంలో దంతెలబూరా పరిసర ప్రాంతంలో పంట నష్టపోయిన రైతులను పరామర్శించేందుకు వెళ్లిన టీపీసీసీ సభ్యులు నాగసీతారాములు విషయం తెలుసుకుని అక్కడికి హుటాహుటిన చేరుకున్నారు భయాందోళన చెందుతున్న ఏడుగురి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి జిల్లా కలెక్టర్ తహసీల్దార్లకు సమాచారాన్ని అందించారు ఈ విషయం కలెక్టర్ ఆర్డీఓ ఎస్పీ ఏఎస్పీ సిఐ అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు రెస్క్యూ టీం సహాయంతో ఆరుగురిని రక్షించగా జారేసాయి ఆచూకీ లభించలేదు సమాచారం అందించిన వెంటనే కలెక్టర్ జితేష్ పాటిల్ స్పందించడం పట్ల టీపీసీసీ సభ్యులు ప్రభుత్వ యంత్రాంగానికి కృతజ్ఞత తెలిపారు అదేమి వెళ్ళిపోయారు గీదకి బొడ్లకి వెళ్ళిపోతారు కదా వెళ్ళిపోయిన తర్వాత పన్నెండు ఒంటి ఆగిపోయింది మరి మధ్యాహ్నం చాలా ఉండాల్సిందే కూర్చో కూర్చో గతంలో రెండు వేల ఇరవై మూడు లో ఇరవై రెండు లో మా ఊరు బోధ నర్సిరెడ్డి గారు ఇదే పరిస్థితి వస్తే

ఇప్పుడు ఉదయం పశువులు తోలుకొని అవతలకు పోయారు ఇప్పుడు కిన్నరసాను పెరిగిందో అక్కడే ఇరుక్కున్నారంట ఎంతమంది ఉన్నారు దంతలపోరు దంతలపోరు నేను ఇప్పుడు అక్కడికి వచ్చాను నేను మంది అయితే వాగవతలనే ఉండిపోయారంట ఎనిమిది మంది ఉన్నారు పశువులు

మధ్యాహ్నం నుంచి పెరిగింది సార్ వదిలేదు వాళ్ళకి తెలియదు కదా గేట్ లో వదలంగానే మధ్యాహ్నం ఇరుక్కున్నారు వాళ్ళు రావాలి అసలు మాకు ఇక్కడ ఎవరికి కలెక్టర్ గారికి ఏమైనా చెప్పమంటారా మీరు వస్తారా ఇప్పుడు ఏం చేయమంటారు ఎంతసేపు అంటే మమ్మల్ని ఉండమంటారా రమ్మంటారా మమ్మల్ని

అన్న అసలు చుట్టూరు వాటర్ మధ్యలో ఉన్నారన్న అంతలో పోయి పోయినప్పుడు లేదు బాబు పద్దెనిమిది